ఈ ప్రపంచంలో Shiva శ్రేష్ఠుడా లేక Vishnu వా? ఈ ప్రశ్న ఎన్నో యుగాలుగా సాగిన విభేదానికి కేంద్ర బిందువైంది. అయితే ఒకసారి స్వర్గలోకాల్లో ఇదే ప్రశ్న దేవతల మధ్య పెద్ద చర్చకు దారితీసింది. అంతేకాకుండా ఈ చర్చ స్వయంగా Shiva మరియు Vishnu వరకు చేరింది. ఈ కథ కేవలం భక్తితో నిండినదే కాదు, అది Shiva Vishnu వుల ఐక్యతను, advaita సత్యాన్ని చూపించే మహాదర్శనం ఇప్పుడు మీ ముందుకు తీసుకొస్తున్నాం. పౌరాణిక కథల ప్రకారం ఒకసారి బ్రహ్మలోకం నుండి కైలాసం వరకు దేవతలు, ఋషులు ఇలా ఎన్నో జనులు ఒకే విషయాన్ని ప్రశ్నిస్తూ తర్కించడం మొదలుపెట్టారు. Shiva పరమాత్మనా లేక Vishnu వా? వారు వాదించారు. Shiva తపస్సులో లీనమైన యోగీశ్వరుడు, లోకనాశకుడు, ఆయనే శ్రేష్ఠుడు. మరికొందరు Vishnu ధర్మ పరిరక్షకుడు, లోకాలను పోషించే ఆదినాథుడు, ఆయనే మహాదేవుడు. ఈ తర్కం ఎంతగా పెరిగిందంటే అది చివరకు Shiva కైలాసంలో, Vishnu వైకుంఠంలో వినిపించే స్థాయికి చేరింది. Vishnu తన చింత నివృత్తి కోసం Shiva ని దర్శించేందుకు కైలాసానికి వెళ్ళాడు. Shiva ధ్యానంలో ఉండగా Vishnu భక్తితో నమస్కరించి ఇలా అనసాగారు. ఓ మహాదేవ, భూమిపై భక్తులు మన ఇద్దరిలో ఎవరు శ్రేష్ఠుడో అని తర్కిస్తున్నారు. ఈ తేడాకు ముగింపు ఇవ్వడానికి మనం ఒక యుక్తి చేద్దాం. సత్యాన్ని ఒకసారి మరియు శాశ్వతంగా వెల్లడిద్దాం. చాలా బాగుంది ఓ Vishnu, మనం రూపాలు మార్చుకుందాం. నువ్వు నేను అవుతాను, నీవు నేను అవుతాను. అప్పుడు మనం స్వయంగా సత్యాన్ని చూపిస్తాము. Vishnu మొదట అలా అన్నాడు. దేవలోకాల్లో ఒక్కసారి ప్రకంపనలు చెలరేగాయి. అత్యంత అద్భుతమైన దృశ్యం ఆవిష్కరమైంది. Vishnu Shiva ని అర్ధనారీశ్వర రూపాన్ని ధరించాడు. Shiva Vishnu యొక్క నాలుగు చేతులు వైకుంఠ రూపాన్ని ధరిస్తూ శంఖం, చక్రం, గద, పద్మాలు ధరించాడు. అది చూసిన ఆదిశేషుడు మరియు దేవతలు, ఋషులు అలాగే నిల్చుండిపోయి ఆశ్చర్యపోయారు. Vishnu Shiva ని రూపంలో శూన్యం, తపస్సు, త్యాగాన్ని అనుభవించాడు. అతని లోపల ఆకాశం అంత నిర్మలమైన శాంతి వ్యాపించింది. పురుషుడిలో స్త్రీతత్వం, వినాశనంలో సృష్టి చిహ్నం అన్నీ ఏకంగా కలిసిపోయాయి. Shiva Vishnu రూపంలో దయ, ధర్మపాలన, ప్రేమ భావాన్ని అనుభవించాడు. లోకాల సంరక్షణ బాధ్యత, ప్రాణికోటికి పోషణ ఇవన్నీ అతని లోపల ఉద్భవించాయి. Vishnu మొదట ఇలా అన్నాడు. ఇప్పుడు నేను చూస్తున్నాను, నీ రూపం నిశ్చలత మరియు చైతన్యం, విధ్వంసం మరియు పునరావృత్తి రెండింటినీ కలిగి ఉంటుంది. అన్ని రూపాలకు అతీతంగా నువ్వే అవ్యక్తుడివి. Shiva తల ఊపి ఇలా జవాబిచ్చాడు. మరియు ఓ Vishnu, నువ్వే అన్ని జీవులను పోషించే స్థిరమైన శక్తివి. నువ్వే లేకుండా సృష్టి గందరగోళంలో కూలిపోతుంది. ఇద్దరు దేవతలు ఒకరి ముందు ఒకరు నిలబడినప్పుడు ఒక ప్రకాశవంతమైన కాంతి, Vishnu లా నీలం కాదు లేదా Shiva లా తెలుపు కాదు, కానీ మెరిసే బంగారం వారిని కనిపించే వారి స్వరాలు ఒకే స్వర, ఒకే విశ్వ ప్రతిధ్వనిలో విలీనమయ్యాయి మరియు కలిసి వారు విశ్వానికి ఇలా ప్రకటించారు: మనం వేరు కాదు, ఒకరు మరొకరి కంటే గొప్పవారు కాదు. మనం ఒక్కటే, ఇద్దరిగా కనిపిస్తాము. Vishnu లో Shiva ని మరియు Shiva లో Vishnu చూసేవాడు రూపాన్ని కాదు, దానికి మించిన సత్యాన్ని ఆరాధించేవాడు. ఉన్నదంతా ఒక్క సారాంశాన్ని తెలుసు. ఆకాశం వణికిపోయింది. ఋషులు నిశ్శబ్దంగా పడిపోయారు. దేవతలు అర్థం చేసుకుని నమస్కరించాడు. మొదటిసారిగా విశ్వం తిరస్కరించలేని సత్యాన్ని చూసింది. Shiva మరియు Vishnu ఎప్పుడూ విభజించబడలేదు. జ్ఞాన కళతో చూడని వారు మాత్రమే అలా భావించారు. ఈ కథ హిందూ మతం యొక్క advaita తత్వాన్ని అందంగా వివరిస్తుంది. ఇక్కడ Shiva మరియు Vishnu ఒకే అంతిమ వాస్తవికత యొక్క పరిపూరక అంశాలుగా చూస్తారు. ఒకరి పట్ల భక్తి సహజంగానే మరొకరి పట్ల గౌరవాన్ని కలిగి ఉంటుందని మరియు నిజమైన జ్ఞానం భిన్నత్వంలో ఏకత్వాన్ని చూడటంలో ఉందని ఇది బోధిస్తుంది. భక్తి అనేది రూపానికి కాదు, సత్యానికి కావాలి. ఈ కథ మీ హృదయాన్ని తాకిందా? అయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఒక తెగని భక్తితో మరొక అద్భుత గాథతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.